నమస్తే, welcome to S8 news. సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయం నందు తెలంగాణ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ గారు పోలీస్ అధికారులు, సిబ్బందితో కలిసి మొక్కలు నాటారు. జిల్లా పోలీస్ కార్యాలయ ప్రాంగణంలో పోలీస్ సామూహికంగా 500 మొక్కలు నాటడం జరిగింది. అదనపు ఎస్పీలు రవీందర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, డీఎస్పీలు ప్రసన్న కుమార్, నరసింహాచారి, శ్రీధర్ రెడ్డి, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలి. ఒక మొక్క ఒక జీవం విధంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని కోరారు. ఈ వన మహోత్సవం ద్వారా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో పోలీసు భాగస్వామ్యమైన మొక్కలు నాటడం ద్వారా భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించాలని అన్నారు.
కెటోడా వాని మనుగడను సాగించువాడా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళి పని వృక్షాన్ని రా, కదిరా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ వృక్షాన్ని రా. చేయి చేయి కలుపుదాం, చెట్లు నాటగదులుదాం, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి
నానా ఓ ఎస్ఐ గారు కొద్దిగా అటు ఉండండి, మొత్తం గ్రూప్ తీసేస్తారు.
నాకే గను మనిషి నా ఒంటిని తాకేటోడా.